Welcome to Rajesh RK TV. ఈరోజు జిల్లా అధికారులతోటి, జిల్లా మంత్రులతోటి, జిల్లా శాసనసభ్యులతోటి మన దర్శి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు పాల్గొని దర్శి ప్రజల సమస్యల మీద మాట్లాడటం జరిగింది. మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో కూడా దర్శి నియోజకవర్గానికి అన్ని సహాయ సహకారాలు అందించాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, డాక్టర్ కడియాల లలిత సాగర్ గారు కూడా కోరటం జరిగింది. మన ప్రకాశం జిల్లాలో ఉన్న మంత్రులను కూడా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని కోరటం కూడా జరిగింది. తదుపరి ప్రకాశం జిల్లాలో ఉన్న దర్శి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మంత్రులతోటి, శాసనసభ్యులతోటి, కలెక్టర్ గారితో కూడా మాట్లాడి అన్ని విధాలుగా కూడా దర్శి నియోజకవర్గాన్ని డెవలప్ చేయడానికి కృషి చేస్తాము, సహాయ సహకారాలు అందించాలని కూడా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు కోరడం జరిగింది. Thank you friends.